అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchen కి స్వాగతం. చూడండి, ఇవాళ మీకు ఒక మంచి హెల్దీ జ్యూసు, ఆ జ్యూస్ని స్కూప్ లాగా చేసి Cubes లాగా చేసి డీప్ ఫ్రిడ్జ్లో ఎలా పెట్టుకోవాలి అని చూపిస్తానండి. ఒకటి కాదండి, 2, 3, 4, 5 రకాలు. బూడిద గుమ్మడికాయతో ఒకటి, మరి కాకరకాయతో ఒకటి, ఇంకోటి యాప పువ్వులతో ఒకటి, ఇలా చేసి చూపిస్తానండి. 2-3 రకాలు చక్కగా ఫ్రిడ్జ్లో చేసి పెట్టుకొని హెల్దీగా తాగి హెల్దీగా ఉండండి. ఓకేనా అండి? ఇప్పుడు చూడండి, ఇది మన బూడిద గుమ్మడికాయ జ్యూస్ అండి. ఇందులో ఏమేమి వేస్తున్నానో చూసారండి. చక్కగా బూడిద గుమ్మడికాయ ముక్కలు, ఒక ఉసిరికాయ, చిన్న దాసిన చెక్క పౌడరు వేసి మిక్సీ వేసేసి చక్కగా రోజు ఒక గ్లాస్ తాగితే చాలా మంచిదండి హెల్త్కి. ఓకేనా అండి? చక్కగా అలా చేసుకోండి. ఇవి చూడండి, ఒక చిన్న బూడిద గుమ్మడికాయ ముక్కలు అండ్ ఒక ఉసిరికాయ, కొంచెం దాసిన చెక్క పొడి వేసి మిక్సీలో మెత్తగా మిక్సీ చేసుకుని కొంచెం వాటర్ కలుపుకుని తాగేసేటివేనండి. అంతే, సింపుల్ అన్నమాట. ఇది ఎంత బాగా చేశాను చూశారు కదండి. ఇప్పుడు చేస్తున్నాను. ఇది ఇంకొకటి, ఈ బూడిద గుమ్మడికాయతో చక్కగా వేపుడు ఫ్రై చేసుకోవచ్చండి. ఇట్లా రౌండ్ రౌండ్ చక్రాల్లాగా కోసుకుని దానికి ఉప్పు కారం పట్టించి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టండి. పెట్టి ప్యాన్ ఫ్రై అండి. 2 స్పూన్లు నూనె వేసి ప్యాన్ ఫ్రై చేసుకుని పప్పులో కానీ పప్పు చారులో కానీ నంచుకుంటే భలే కమ్మగా ఉన్నాయండి. లేదంటే వేడి వేడి అన్నంలో కలుపుకుని తిన్నా కానీ చాలా బాగుందండి. ఇది మీరు కూడా చేసుకుని చూడండి. నేను చేశాను, తిన్నాను, చాలా బాగుందన్నమాట. ఈ రెసిపీ చూసారా, భలే కమ్మగా ఉందండి. కాకపోతే ఇంకొంచెం గట్టిగా కూడా వేపుకోవచ్చు. నేను మెత్తగా ఇష్టం, నేను మెత్తగా వేపుకున్నా. వేడి అన్నంలో పెట్టుకుని ముద్దకో ముక్క తిన్నా భలేగా ఉంటుందండి. బూడిద గుమ్మడికాయతో చాలా చేసుకోవచ్చండి. మనకేమో తెలియదు. ఇది ఉసిరికాయలు కూడా చూడండి, ఇలా డబ్బాలో కోసి పెట్టుకుని రోజు అన్ని ముక్కలు, ఇంతేమో మరి కొంచెం ఈ చిన్న స్పూన్తో ఒక స్పూను దాసిన చెక్క పొడి, ఆ బూడిద గుమ్మడికాయలు గుప్పిడి ముక్కలు వేసి మిక్సీలో వేసి చక్కగా మిక్సీ చేసుకుని నేను ఇలా తాగుతానండి. 11, 12 తాగుతానమాట. ఎంటీ స్టమక్ కూడా తాగొచ్చు, మీ ఇష్టం అది. ఓకేనండి. ఇవన్నీ ఇట్లా అనమాట. ఈ ముక్కలన్నీ ఇట్లా కోసి డబ్బాలో పెట్టుకుని మరి నిల్వ ఉంచుకోవచ్చు అనమాట. ఎందుకంటే అప్పటికప్పుడు రోజు ఒక కాయ కొయ్యాలి, రోజు బూడిద గుమ్మడికాయ కొయ్యాలంటే. ఇంకొకటి ఏంటి తెలుసా అండి, ఈ బూడిద గుమ్మడికాయ ముక్కల్ని చక్కగా మనం ఇదిగో చూడండి, మా బాబు తెచ్చాడనమాట. ఈ మామిడి పండు నేను తెచ్చాను షాపులో నుంచి. ఈ మాయితీని ఇంకేదో పండు కలిపారండి. కేజీ ఉందండి ఒక కాయ. ఇది బూడిద గుమ్మడికాయలు ఇక్కడండి చక్క పొడుగు పొడుగ్గా చక్కగా మంచి దొరుకుతాయండి. ఉసిరికాయలు కూడా మంచి దొరుకుతాయండి. ఇది చూడండి, అరటిపళ్ళు చూసారు, కేరళ అరటిపళ్ళు అనమాట. అన్నీ మంచి ఐటమ్స్ దొరుకుతాయండి ఇక్కడ కూడా, దుబాయ్లో కూడా. మన ఇండియాలో అయితే ఇంకా ఫ్రెష్గా ఇంకా తక్కువ రేటుకు కూడా దొరుకుతాయి. ఎలా మిక్సీలో వేసుకోవాలండి చూసారా, ఉసిరికాయ ముక్కలు, బూడిద గుమ్మడికాయ ముక్కలు అండ్ దాసిన చెక్క పొడి వేసి మంచిగా మెత్తగా మిక్సీ చేసేసుకుని ఒక గ్లాసులో పోసుకొని తాగేసేయండి. వీటిని క్యూబ్స్గా చేసి ఎలా స్టోర్ చేసుకోవచ్చో కూడా నేను మీకు చూపిస్తానండి. అలా కూడా చేసి పెట్టుకోండి. ఒకటికి రెండు సార్లు ఎందుకు చూపిస్తున్నానంటే అండి, మీరు చక్కగా చేసుకుని అందరూ మంచిగా గుడ్ హెల్త్తో, గుడ్ హ్యాబిట్స్తో మంచిగా ఉంటారని నాకు చాలా ఇష్టం అండి. అందుకని ఇలా ఒకటికి రెండు సార్లు చూపిస్తున్నాను. ఓకేనండి, చక్కగా చూసి చేసుకోండి. వీటిని క్యూబ్స్ లాగా ఎలా స్టోర్ చేసుకోవాలో కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్లో అండి నేను ఇలా రోజు మిక్సీలో వేసుకుని చక్కగా జ్యూస్ చేసుకుని తాగేదాన్ని. అది రోజు పెద్ద పనిగా ఉంటుంది. ఒక వీడియో ఎందుకు సడన్గా వచ్చిందనమాట, చూసా. ఆ వీడియోలో ఇట్లా చక్కగా మిక్సీలో వేసి చక్కగా మిక్సీ చేసుకుని ఒక గ్లాసులో పోసి దాన్ని మంచిగా అండి ఐస్ ట్రేలు ఉంటాయి కదా ఫ్రిడ్జ్లో, వాటిల్లో పోసి చక్కగా ఐస్ క్యూబ్స్ లాగా చేసుకుని ఒక జిప్ లాగులో వేసి పెట్టుకొని రోజు మన క్వాంటిటీని బట్టి మీరు ఎంత తాగలుగుతారు, 2 ముక్కలు తాగుతారా, 3 ముక్కలు తాగుతారా, మీ ఐస్ ట్రే ఉన్న క్వాంటిటీని బట్టి ఒక 3 ముక్కలు తీసి గ్లాసులో వేసుకొని హాట్ వాటర్ పోసేసుకున్నాం అనుకోండి, వెంటనే నార్మల్గా అయిపోద్ది, జ్యూస్ అయిపోద్ది. ఆ జ్యూస్ని మనం తాగేసేయచ్చు. ఇలా చేసుకుందానండి ఫస్ట్ ఇట్లా ఫ్రెష్గా ఏ రోజుకి ఆ రోజు. తర్వాత క్యూబ్స్ తయారు చేసుకున్నా. ఆ క్యూబ్స్ ఎలా తయారు చేస్తున్నానో మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇదిగోండి జ్యూస్ పట్టుకొని ఒక గ్లాసు ఒక గిన్నెలో పోసి పెట్టానండి. పెట్టి దీన్ని ఇప్పుడు ఐస్ ట్రేలు ఉంటాయి కదండి, ఇదైతే టప్పర్వేర్ ఐస్ ట్రే అండి. ఒకప్పుడు నేను టప్పర్వేర్ చేసినప్పుడు ఆ దాంట్లో పెద్ద పెద్ద క్యూబ్స్ వస్తాయి అన్నమాట. చక్కగా అందులో పోసేసి చక్కగా క్యూబ్స్ లాగా చేసేసుకున్నా. చేసుకుని అవి తీసి ఒక జిప్పు లాగులో వేసి పెట్టుకున్నా. ఇలా నేను ఏమేమి చేశానంటే అండి మీకు చెప్తున్నా చూడండి, మీరు రాసుకోండి. లేదంటే బూడిద గుమ్మడికాయ ముక్కలు, ఉసిరికాయ ముక్కలు అండ్ దాల్చిన చెక్క ఒక వెరైటీ. ఇంకొకటండి ఉసిరికాయ ముక్కలు, కరివేపాకు అండ్ అల్లం ముక్కలు, అవి ఓన్లీ ఉసిరికాయ క్యూబ్స్ అనమాట. ఇంకొకటి ఓన్లీ గుమ్మడికాయ అండ్ దాంట్లో దాల్చిన చెక్క, ఇంకేమీ లేదు. అందుకే చూసారు పింక్ కలర్లో ఉంది అది. ఇంకొకటి అండి యాప పువ్వు, ఇవి యాప పువ్వులు అండి. యాప పువ్వుల్ని చక్కగా స్టోర్ చేసి పెట్టుకున్నానండి నేను నీడన ఆరబెట్టి సమ్మర్లో. అది దుబాయ్లో అయితే ఎన్ని యాప పువ్వులు దొరుకుతాయండి, అన్నీ దొరుకుతాయి అన్నమాట. చక్కగా తెచ్చి టేబుల్ మీద ఆరబెట్టుకుని వాటి అన్నీ నీట్గా క్లీన్ చేసుకుని ఒక కవర్లో వేసి పెట్టుకున్నామండి. ఒక 15 రోజులు పెట్టి ఉంచితే శుభ్రంగా డ్రై అయిపోయినాయి అనమాట. అవి అన్నీ పెట్టిన తర్వాత వాటిని, ఆ పువ్వుల్ని, డ్రై అయిన పువ్వుల్ని మనం మెంతి ఆకులు మరి కొత్తిమీర ఎలా స్టోర్ చేసుకుంటామండి డ్రై చేసుకుని అలా అనమాట. చేసి పెట్టి వాటర్లో వేయంగానే అండి ఆ పువ్వులు మళ్ళీ ఫ్రెష్ యాప పువ్వులాగా అవుతాయి అనమాట. ఆ పువ్వులు నీళ్ళల్లో వేసి కాసేపు నానబెట్టి గట్టిగా పిండి తీసేసి మంచిగా మిక్సీ వేసేసుకుని దాంట్లో కొంచెంగా నీళ్ళు పోసి, ఇదిగో చూడండి ఐస్ ట్రేల్లో ఎలా జమ పోస్తున్నానో చూసారా. ఇదేమో మన బూడిద గుమ్మడికాయను అండ్ దాల్చిన చెక్క పౌడర్ అండి, అంతే, ఆ రెండే అదనమాట. అది మన వేప పువ్వులది కూడా చేశానండి. అది ఇదేమో ఓన్లీ ఉసిరికాయ, కరివేపాకు, అల్లం అన్నమాట. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ చేసి పెట్టుకుంటే ఒకరోజు ఒకటి తాగొచ్చు, ఒకరోజు ఇంకో రోజు ఇంకోటి తాగొచ్చు, అలాగనమాట. ఇది మాత్రం వేప పువ్వులతో చేసింది తెలుస్తుంది, లోపల పువ్వులు తెల్ల తెల్లగా చిన్న చిన్నగా పెద్ద క్యూబ్స్ కూడా వచ్చింది, ఎందుకంటే నేను టప్పర్వేర్ దాంట్లో చేశాను అనమాట. ఓకేనండి, ఇలా చక్కగా చేసి పెట్టుకోండి. కాకరకాయ కూడా మిక్సీ వేసి చక్కగా వడబోసండి. ఆ కాకరకాయ జ్యూస్ నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్లతో కూడా నేను ఐస్ క్యూబులు చేశానండి. అది కూడా నిన్న ఏం చేసా తెలుసండి, ఒక ముక్కేమో కాకరకాయ జ్యూస్ క్యూబ్, ఒకటేమో మన బూడిద గుమ్మడికాయను దాల్చిన చెక్కది, ఒక క్యూబ్ ఏమో మన ఉసిరికాయది, ఉసిరికాయ కరివేపాకు అల్లం, అది అట్లా మూడు వేసుకుని ఒక హాఫ్ నిమ్మకాయ ముక్క పిండి తాగానండి. దానివల్ల మనకి గట్ క్లీనింగ్ చాలా మంచిదంటండి బూడిద గుమ్మడికాయ. మరి వేప పువ్వు అంటే మీకు తెలుసు, డయాబెటిక్కి, వెయిట్ లాస్కి, కడుపులో నులి పురుగులకి, బ్లడ్ ప్యూరిఫైకి, అన్నిటికీ వేపకు సంబంధించిన ఏదైనా మంచిదేనండి. అట్లా అనమాట. ఇది ఏది తాగినా మీరు కాకరకాయ జ్యూస్ తాగినా, వేప పువ్వు జ్యూస్ తాగినా తప్పకుండా నిమ్మకాయ పిండుకుని తాగండి. ఒక డాక్టర్ చెప్పాడనమాట, ఆ నిమ్మకాయ పిండటం వల్ల వేడి చేయదు, లేదంటే వేడి చేస్తుందండి, పెదవులు పగలటం, మనకి హెడేక్ రావటం అట్లా కొంచెం. ఇది చూసారా, వేప పువ్వు మిక్సీ వేస్తే ఎలా అయిందో అట్లా అనమాట. నిమ్మకాయ పిండుకుని చక్కగా కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి ఒక కాయ మొత్తం పిండానండి. అదే ఒక్క గ్లాసులోకి అయితే అరముక్క పిండుకోవచ్చు. ఓకేనండి. ఇదిగోండి వేప పువ్వుతోటి ఫ్రై చేసా చూడండి ఎంత బాగుందో. నా ఛానల్లో వేప పువ్వు ఫ్రై కూడా ఉందండి, రెండు వీడియోలు ఉన్నాయి. చక్కగా మీరు వేప పువ్వు తెచ్చుకొని చక్కగా దాన్ని నీళ్ళల్లో నానబెట్టి ఆరబెట్టి ఉంచుకోండి. సీజన్లో, అన్ సీజన్లో వారం వారం వండుకుని తినండి. డయాబెటిక్ ఉండదు, జ్వరాలు రావు, రక్తం మంచిగా ఉంటుంది, అన్నిటికీ మంచిదండి. పిల్లలకు కూడా ఒక్క ముద్దలు అన్నంలో చక్కగా నెయ్యి వేసి పెట్టండి, వాళ్ళకి నులి పురుగులు ఉండవు, జ్వరాలు రావు, బ్లడ్ ప్యూరిఫై ఉంటుంది, చాలా మంచిదండి. ఇది నా సొంత వంట అనమాట, నేను ఎక్కడ చూడలేదు, నాకు ఎవరూ చెప్పలేదు, నేనే చేసుకున్నానండి. నాకు కొంచెం బార్డర్ షుగర్ ఉండేది కాబట్టి పెరగకుండా ఉంటుందని నేను చేసుకున్నా. ఓకేనండి. నిమ్మకాయ పిండుకుంటున్నా చూడండి, ఇట్లా నిమ్మకాయ పిండి ఆ నీళ్ళల్లో క్యూబ్స్ చేశాను అన్నమాట. రోజు మిక్సీలు వేయాలి, కడగాలి, పెట్టాలి అంటే పెద్ద పని అండి, ఎక్కువ అవుతుంది ఒక రోజు, లేదా తక్కువ అవుతుంది. క్యూబ్ అనుకో మనకి లెక్క, 2 క్యూబులు వేసుకుంటే అర గ్లాస్ నీళ్ళు అవుతుంది, ఇద్దరం తాగాలంటే 4 వేసుకుంటే ఒక గ్లాసు నీళ్ళు అవుతాయి. చక్క ఇంటిల్ల పాది తాగండి. ఇంకా మా పిల్లలు ఎవరు ఇంకా మొదలు పెట్టలేదు, నేను ఒక్కదాన్నే తాగుతున్నా. మా పిల్లలు, మా బాబు తాగమని అంటే వాడు అంటాడు ఏది పడితే అది నాకు పడదమ్మా అంటాడు, వాడు తాగడు.
నేనైతే తాగుతున్నానండి. ఓకేనండి. మీరు కూడా చక్కగా హెల్త్ కాన్షియస్ ఉన్నవాళ్ళు తప్పకుండా ఇందులో ఏది మీకు అవైలబుల్గా ఉంటే అవి తాగండి. అందుకే నేను ఒక్కటి కాకుండా 3-4 వెరైటీలు చూపించానండి హెల్త్కి పనికొచ్చేవి. అవి ఏది దొరికినా చేసుకోండి. చక్కగా యాప పువ్వు క్యూబ్స్ కూడా ఎంత బాగున్నాయో తెలుసండి. చిన్న చిన్న చేదు, ఎక్కువ చేదు ఉండదు. యాప పువ్వు ఫ్రై అండి, నేను వాయిస్లో చెప్తాను వినండి. చక్కగా ఉల్లిపాయ ముక్కలు కోసుకోండి ఒక పాయి ఇంత యాప పువ్వు నానబెట్టండి. నానబెట్టి నీళ్లు పిండేసి పక్కన పెట్టుకోండి ప్లేట్లో పెట్టుకుని ఉల్లిపాయలుగా మన ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసి చక్కగా తాలింపు చేసుకుని కరివేపాకు వేసి ఉల్లిపాయలు వేసి అవి వేగిన తర్వాత యాప పువ్వు వేసి కాసేపు ఆయిల్లో యాపండి. వేపేటప్పుడు కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేయండి. వేసి చిన్న కొబ్బరి ముక్క మీ క్వాంటిటీని బట్టి ఒక సగం ముక్క అయినా వేసుకోవచ్చు. వేసి దాంట్లో 4 పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ వేసి ఆ పచ్చి కొబ్బరి మీ పచ్చి కారం, పచ్చిమిరపకాయల కారం రెండు కలిపి ఆ యాపాకు పువ్వులు వేగేటప్పుడు వేసేసేయండి. ఇది కూడా కొంచెంసేపు వేపేసుకోండి. అంతేనండి, సింపుల్ అండి యాప పువ్వు ఫ్రై అనమాట. చక్కగా చేసుకుని అన్నంలో, వేడి అన్నంలో పెట్టుకుని చక్కగా నెయ్యి వేసుకుని ఫస్ట్ 2 ముద్దలు తినండి. తర్వాత మీకు ఇష్టం వచ్చిన కూర తినండి. అసలు ఎంత మంచిదండి ఆరోగ్యాన్ని. చూడండి నేను తాగుతున్నాను ఈ జ్యూస్ చూడండి. ఈ జ్యూస్ ఇవాళైతే నేను ఓన్లీ బూడిద గుమ్మడికాయ అండ్ దాల్చిన చెక్క పొడి అండ్ ఉసిరికాయ. ఆ ఉసిరికాయ ముక్క ఒకటి అక్కడక్కడ మిక్సీలు నలగట్లేదు అనమాట. అవి వస్తున్నాయి, అవి నవ్వులుతున్నాను అనమాట. ఏంటి జ్యూస్ నవ్వులుతుంది ఏమో అనుకుంటున్నారేమో, అవి ఉసిరికాయ ముక్కలు అనమాట. ఓకేనండి. రాతి ఉసిరి కూడా ఎంత మంచిదండి, కళ్ళకి మంచిది, హెయిర్కి మంచిది, హోల్ బాడీకి మంచిది కదండి ఉసిరికాయ బెనిఫిట్స్. యూట్యూబ్ వచ్చాక అందరికీ తెలుస్తుందండి ఈ బెనిఫిట్స్. కానీ ఎలా చేసుకోవాలనేది చిన్న ఐడియా ఉంటే చక్కగా చేసుకోవచ్చండి. నేను కూడా చూసి చేసుకుంటున్నా, నేను వాడుతున్నా, నేను తాగుతున్నా, మీ ముందు కూడా తాగుతున్నా చూడండి. ఏమి కాదండి, చక్కగా చేసుకోండి. బూడిద గుమ్మడికాయ ఫ్రై ముక్కలు కూడా చేసుకోండి, పప్పులో నంచుకుని తినండి. బూడిద గుమ్మడికాయ ఎంత తిన్నా మనకి మంచిదేనండి. ఫుల్ వాటర్ కంటెంట్ ఉన్న వెజిటేబుల్ కదండి. అదండి. నేను బ్యాక్ పెయిన్ని కూడా నేను సర్వైవ్ అయ్యాను. కొంచెం హెల్త్ పరంగా కూడా అన్నీ బాగున్నాయండి. కాబట్టి మీరు కూడా ఈ బెనిఫిట్లన్నీ మీరు కూడా పొందుతారని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఓకేనండి. ప్రతిదీ ఏమో తింటా చూపిస్తుంది, తాగుతా చూపిస్తుంది అని అనుకోకండి. మీరు నమ్మాలి కదండి. నేను చేస్తున్నాను అంటే నేను తాగుతున్నానో లేదో కూడా మీరు చూడాలి కదా. అందుకని మీ ముందే నేను ఆ సలాడ్స్ తింటాను, మీ ముందే నేను ఈ కూరలో ఈ జ్యూసులు తాగి. ఇంకొక రోజు అండి, ఇది యాప పువ్వు నిమ్మకాయ కలిపిన జ్యూస్ అనమాట. నాకు వీడియో తీయటానికి ఎవరు తీయరండి, నేనే తీసుకుంటా. అందుకని కొంచెం మీకు ఏమన్నా కనిపించటంలో కానీ అది ఏమన్నా కొంచెం అటు ఇటు కదిలినా అది నేను సొంతంగా నేనే షూట్ చేసుకుంటా వీడియోలు, నేనే ఎడిట్ చేసుకుంటా, నేనే అప్లోడ్ చేస్తా. అది అసలు విషయం. ఓకేనండి. చూడండి, మీ ముందే నేను తాగుతున్న యాప పువ్వులతో చేసిన జ్యూస్.
ఏముందండి, మంచినీళ్ళలాగానండి. ఒక అర గ్లాస్ తాగేసేస్తే అన్నం తినే ముందు, పొద్దున్నే తాగటానికి కుదరదండి. నేను పొద్దున్నే మెంతులు పొడి తాగుతా కొంచెం, ఒక అర గ్లాసు ఒక చిటికెడు అంత మెంతులు పొడి వేసుకుని, తర్వాత తిప్పతీగ పౌడర్ తాగుతా. అది తాగిన తర్వాత బాదాం వాల్నట్ తిని 2 ఎగ్స్ తిని నేను ప్రోటీన్ పౌడర్ చేసి పెట్టుకుంటానండి. ఆ ప్రోటీన్ పౌడర్ వీడియో కూడా ఉందండి. అన్ని గింజలు అన్నీ అండి, కందిపప్పు, మినప్పప్పు, పచ్చెనపప్పు, దాన్ని మరి ఏంటి ఇవండి మన బాదాము, జీడిపప్పు, వాల్నట్ అన్నీ ఒక 15-20 రకాలు ఉంటాయండి. చూసారా యాప పువ్వు చూడండి, నీళ్ళల్లో వేసి నానిన తర్వాత పిండి తీస్తే ఎలా అయింది చూస్తే ఫ్రెష్ పువ్వుల్లాగా అవుతుంది అనమాట. చక్కగా యాప చెట్లు మన ఇండియాలో కూడా మస్తు యాప చెట్లు అండి. దుబాయ్లో ఉన్నోళ్ళైనా ఇండియాలో ఉన్నోళ్ళైనా మంచిగా చేసుకోండి. చేసుకుని చక్కగా వాడుకోండి. చూడండి యాప పువ్వు ఫ్రై తోటి అన్నం కలుపుకుని నేను వీడియో తీసా చూడండి ఎంత బాగుంటుంది. రెండే రెండు ముద్దలు తినండి, ఇంత అన్నం తినక్కర్లా. 2 ముద్దలు తింటే ఒక ట్యాబ్లెట్ వేసుకున్నంత ఇదిగా పనిచేస్తుందండి మనకి. పక్కన చూడండి తోటకూర టమాటా కూర, ఒకరోజు నేను పప్పు ఉంటుంది, ఒకరోజు సాంబార్ అట్లా. ఈ కూర చూడండి ఎంత బాగుందో చూడండి. కొబ్బరి వేసి చేశాను, మా ఫ్రెండ్స్కి కూడా పంపించాను అనమాట ఈ కూర, ఎందుకంటే వాళ్ళు చేసుకోరని మాకు తెలిసిన ఇద్దరు ఫ్రెండ్స్కి వాళ్ళకి కూడా పంపించాను. చూడండి ఎంత టేస్టోనండి నిజంగా. యాప పువ్వులు ఫ్రై మీరు తప్పకుండా ఒక్కసారన్నా చేసుకుని తిని చూడండి, చాలా బాగుంటుందండి, చాలా మంచి హెల్త్కి. యాప ఆకులు కూడా అంటండి తెచ్చి లేతవి చక్కగా మిక్సీ వేసి జ్యూస్ తీయండి. జ్యూస్ తీసి అందులో నిమ్మకాయ రసం కలిపి, అంటే ఒక గ్లాసు జ్యూస్ అనుకోండి, ఒక రెమ్మ మిక్సీ చేసుకుంటే చాలు మీకు. యాపాకు రెమ్మ, అందులో 10-12 ఆకులు ఉంటాయి కదా, ఆ జ్యూస్లో ఒక నిమ్మకాయ ముక్క పిండుకుని తాగండి, ఎంత బాగుంటుందో. అది కూడా మీరు క్యూబ్స్ చేసి పెట్టుకోవచ్చు. యాపాకుతోటి మిక్సీ వేసి జ్యూస్ తీసి ఆ జ్యూస్లో నిమ్మకాయ పిండి క్యూబ్స్ చేసుకోండి. ఇదండి, ఇది యాప పువ్వుతో చేసిన క్యూబ్స్ అన్నమాట. అన్ని 4-3 రకాలు కలిపి నేను ఒకే వీడియోలో పెడుతున్నానండి. ఇది చూడండి ఫ్రిడ్జ్లో ఎలా పెట్టాను చూడండి. ఇది అచ్చంగా గ్రీన్ కలర్ ఉందేమో అచ్చంగా కాకరకాయ అనమాట, అచ్చంగా కాకరకాయ నిమ్మకాయ. ఆ పక్కదేమో యాప పువ్వు, అది దాల్చిన చెక్క. ఇదేమో ఇది చూసారు కాకరకాయ చూడండి, జ్యూస్ చేసి ట్రేలో పోసిన తర్వాత ఆ కాకరకాయ పేస్ట్ జ్యూస్ అంతా అడుక్కెళ్ళి వాటర్ పైకి తేలింది అనమాట ఆ క్యూబ్ మీద. చూసారు, ఇది కాకరకాయ, ఓన్లీ కాకరకాయ. తాగేటప్పుడు నిమ్మకాయ పిండుకుని తాగటం అనమాట. చూసారా, ఇది చూడండి, ఇదేమో దాల్చిన చెక్కను బూడిద గుమ్మడికాయ. ఇలా చేసిండి ఫ్రిడ్జ్లో జిప్ లాగులో వేసి పెట్టుకుని రోజు తీసి తాగటమే. ఫ్రిడ్జ్లో ఎలా స్టోర్ చేశానో చూసారా, అదనమాట అండి. ఇది కాకరకాయ వేసినవి ఇలా అయిందన్నమాట. కాకరకాయ వేసి మిక్సీలో ఆ జ్యూస్లో కూడా కొంచెం నిమ్మకాయ పిండానండి. తాగేటప్పుడు మళ్ళీ ఒక అర ముక్క పిండుకొని తాగుతాను అనమాట, వేడి చేయకుండా ఉంటుంది. కాకరకాయ నాకు వేడి చేస్తుందండి, మీకు కూడా వేడి చేస్తుందేమో ఇంకా తప్పకుండా నిమ్మకాయ వేసుకుని తాగండి. కాకరకాయ చూసారా అడుక్కి వెళ్ళిపోయి వాటర్ అంతా పైకి వచ్చేసింది. ఇంత వివరంగా చూపించానండి నేను. చక్కగా మీకు ఇందులో ఏ ఒక్కటన్నా చక్కగా మీరు చేసుకుని యూజ్ చేసుకుని ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా మీరు కమెంట్స్ పెట్టగలరు. ఒక్కటే వేసుకున్నా చూడండి, కాకరకాయది ఒకటి, కాకరకాయది ఒకటి, గుమ్మడికాయను దాల్చిన చెక్కది అట్లా అనమాట అండి. ఓకే, మీకు తప్పకుండా ఈ వీడియో నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను నేను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి హెల్త్ బెనిఫిట్ ఇందులో మీకు ఏమి హెల్త్ గురించి మీకు భయపడాల్సింది ఏమీ లేదండి. చక్కగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏమి పాడవదండి, హైజీనిక్గా ఉంటాయి. ఒక్కో 2 పీసులు తీసుకోవాలి, చక్కగా నీళ్ళలో వేసుకుని తాగేసేయాలి. చూసారా, ఇది దాల్చిన చెక్క బూడిద గుమ్మడికాయ అట్లా చేసి పెట్టుకుంటానండి. నెలకు ఒకసారి 15 రోజులు దాకా వస్తాయి అన్నమాట. ఇప్పుడు నేను రోజు మిక్సీ చేసే పని లేదు, చక్కగా ఇట్లా చేసి పెట్టుకుంటే మనకి చక్కగా వారం 10 రోజులు 15 రోజులు 20 రోజులైనా వస్తాయి అన్నమాట. ఓకేనండి, అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి నేను. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Parvati's Kitchen. చక్కగా హెల్తీగా ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలండి. నాకు ఇంకో ఛానల్ కూడా ఉందండి, హిందీలో మాట్లాడతాను నా ఛానల్లో, పార్వతీస్ రసోయ్ అండ్ స్తోత్రమాలిక ఒకటి ఉందండి. దాంట్లో దేవుడి పాటలు స్తోత్రాలు పాడతానండి. శ్రీ గురు చరిత్ర కూడా నేను అప్లోడ్ చేస్తున్నానండి. 10 ఎపిసోడ్లు అప్లోడ్ చేసా ఇప్పటికి. ఓకేనండి, బాయ్. ఒక 15 నిమిషాలు మీ టైంని, వాల్యుబుల్ టైంని ఉపయోగించి ఈ వీడియో చూసి మీ హెల్త్ని చక్కగా మీరు సరి చేసుకోవచ్చండి. ఎన్నిటికో పనిచేస్తుందండి. యాపాకు సంబంధించింది, గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ కూడా గట్టు క్లీనింగ్కి చాలా పనిచేస్తుందండి. దాల్చిన చెక్క మంచిది. నా ఉద్దేశంలో మీకు ఈ వీడియో అయితే సూపర్గా నచ్చి ఉంటుంది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఒక మంచి లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్
సబ్స్క్రైబ్ చేసుకోండి. Parvati's kitchen. Bye bye, నమస్తే అండి.